ఔటర్ వరకు గ్రేటర్, ఔటర్ వరకు గ్రేటర్. ఇప్పుడు ఔటర్ చుట్టూ ఉన్నటువంటి ఏవేవైతే ఉన్నాయో అంటే ఔటర్కి ఆనుకొని ఉన్నటువంటి ఊర్లు కావచ్చు, మండలాలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు మున్సిపల్లోకి కలుపుకున్నారు. ఇదంతా ఒక స్ట్రాటజీ ఇది. ఓకే, ఏమేం కలుపుకున్నారో ఒకసారి చూద్దాం. ఔటర్ వరకు గ్రేటర్ జిహెచ్ఎంసిలో 27 మున్సిపాలిటీల విలీనం. ఓకే, ఓఆర్ఆర్ లోపల ఆనుకొని ఉన్నవన్నీ కూడా జిహెచ్ఎంసి యాక్ట్ తెలంగాణ మున్సిపల్ యాక్ట్లకు సవరణ. రాష్ట్రంలో కొత్తగా మూడో డిస్కం ఏర్పాటు, 2000 మెగావాట్ల పంప్డ్ స్టోరేజీ పవర్ కొనుగోలు, 3000 మెగావాట్ల సోలార్ పవర్ సైతం. జిహెచ్ఎంసిలో under ground current cables cabinet భేటీలో కీలక నిర్ణయాలు, వివరాలు వెల్లడించిన డిప్యూటీ సీఎం మంత్రులు. సో ఎక్కడెక్కడ చూద్దాం ఒకసారి, ఎక్కడెక్కడ మున్సిపల్ కలుపుకున్నారు, జిహెచ్ఎంసిలోకి కలుపుకున్నారో మనం చూద్దాం ఒకసారి. జిహెచ్ఎంసిలో విలీనమైన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు: పెద్దంబర్పేట, జల్పల్లి, శంషాబాద్, తుర్కయాంజాల్, మణికొండ, నార్సింగి, ఆదిబట్ల, తుక్కుగూడ, మేడ్చల్, దమ్మాయిగూడ, నాగారం, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, తూంకుంట, కొంపల్లి, దుండిగల్, బొల్లారం, తెల్లాపూర్, అమీన్పూర్. ఈ తెల్లాపూర్, అమీన్పూర్ అనేది పటాన్చెరుకి సంబంధించినటువంటి నియోజకవర్గం. బడంగ్పేట్, బండ్లగూడ జాగిర్, మీర్పేట, బోడుప్పల్, ఫీర్జాదిగూడ, జవహర్ నగర్, నిజాంపేట్. ఇంకేమున్నాయా నాకు అర్థం కాదు. ఉన్నవన్నీ కూడా కలిపేసిరు కదా, ఉన్నవన్నీ కూడా మున్సిపల్లోకి జిహెచ్ఎంసీలోకి కలిపినారు. ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది? కొన్ని కొన్ని ఏరియాల్లో ఇంకా పచ్చని పొలాలు, వ్యవసాయదారులు ఉన్నారు. గ్రామ పంచాయతీలను మున్సిపల్లోకి కలిపి బ్రష్ పట్టిస్తున్నారు. ఎంతమంది ఏకీభవిస్తారు చెప్పండి? ఆనందమా ఇది? దయచేసి కమ్యూనిటీలో పోల్ పెట్టాలి. ఔటర్ వరకు గ్రేటరు జిహెచ్ఎంసీలో 27 మున్సిపాలిటీలు విలీనాన్ని మీరు మద్దతు తెలుపుతున్నారా? విలీనం చేయడానికి మద్దతు తెలుపుతున్నారా? లేదా ఓఆర్ఆర్ లోపల ఆనుకొని ఉన్నవన్నీ కూడా మున్సిపల్లోకి తీసుకుంటున్న తెలంగాణ ప్రభుత్వం మీరు మద్దతు తెలుపుతున్నారా? ఇంకా వ్యవసాయం ఏడుంటుంది? ఇప్పుడు ఇవన్నీ కూడా మున్సిపల్లోకి కలిస్తే ఇక్కడ ఇంకా రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. ఇప్పటికే ఇక్కడ రియల్ ఎస్టేట్ ముఠా నడుస్తూ ఉన్నది, కబ్జాలు నడుస్తున్నాయి. ఈ సోకాల్డ్ అమీన్పూర్ ఏదైతే ఉన్నదో ఘోరం అందులో ఘోరం అంటే ఘోరం, ఘోరం అంటే ఘోరం. ఏ ఎంఆర్ఓ వస్తే ఆ ఎంఆర్ఓ మొత్తం కేల్కతం, దుకాణం బంద్, కబ్జా కేర్ ఆఫ్ అడ్రస్. కబ్జాకి కేర్ ఆఫ్ అడ్రస్ ఏదైనా ఉంది పదే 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 అంటే ఈ ఆంధ్ర పెత్తందారులు కూడా ఆడొచ్చి కబ్జాలు చేస్తున్నారు అంటే అది గూడెం మైపాల్రెడ్డి పుణ్యాన, ఆడ ఉన్నటువంటి పాండురంగారెడ్డి పుణ్యాన ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఇది మున్సిపల్లోకి చేస్తే వీళ్ళ పెత్తనాలు ఇంకెక్కువైపోవా? వీళ్ళ కబ్జాలు ఇంకెక్కువైపోవా? ఇక రైతులాడ వ్యవసాయం చేసుకొని ఉన్నదా?
ఉన్నదా? ఇంకా దోచుక తింటారు. ఈ వీటిని అడ్డు పెట్టుకొని ఇంకా దోచుక తినడం మొదలు పెడతారు. సో మీరేమంటారు? చూడండి, మెయిన్ మెయిన్ అని పెద్దంబర్పేట ఎక్కడనో ఉన్నది, అది సిటీకి చాలా దూరంలో ఉన్నది, అది జిహెచ్ఎంసి పరిధిలో, దాన్ని తీసుకోబట్టే. జల్పల్లి అంటే మహేశ్వరం, పెద్దంబర్పేట కూడా మహేశ్వరమే అనుకుంటున్నా మరి. శంషాబాదు, తుర్కయాంజాలు కూడా గంతే, మణికొండ, నార్సింగ్, ఆదిబట్ల, తుక్కుగూడ, మేడ్చల్ కత్తం. ఇక ఇక్కడ ఉన్నటువంటి భూములు ఏడేడైతే హాట్ కేకుల తక్కువలా కొని పెట్టుకున్నారో ముందు ఎందుకు చెప్పు, ఇవన్నీ మున్సిపల్లోకి ఎందుకు కలిపినాడు చెప్పు. ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఈడ మొత్తం కూడా రేవంత్ అన్నదమ్ములు ముందే భూములు కొనిపెట్టుకున్నారు, ముందే భూములు అక్కడ కొనిపెట్టుకున్నారు. అండ్ ఈ ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ ఇదంతా కూడా కేవలం వాళ్ళ పైసల కోసమే. దీనివల్ల తెలంగాణ ప్రజలకు ఉపయోగం ఏం లేదు. దమ్ము ఉంటే శ్రీధర్ బాబుని చెప్పమని, ఫ్యూచర్ సిటీలో ఎవరు ఫ్యూచర్ కనబడుతుంది, ఫోర్త్ సిటీలో ఎవరు ఫోర్త్ సిటీ కనబడుతుంది, ఆడ ఏం చేద్దాం అనుకుంటున్నారు? ప్రెస్ మీట్ పెట్టి శ్రీధర్ బాబుని చెప్పమని దమ్ముంటే. ఇప్పుడు ఆయనకే తెలియకుండా జీవో బయటకు వచ్చిందట. మరి ఎవడా జీవో బయటకు రిలీజ్ చేసింది? అడిషనల్ పిఎస్ఆ? ఎవరు? మీ పేషీలో ఎవడేం చేస్తుండో మీకే తెలియదు. నువ్వు సెక్రటేరియట్లో ఉన్నటువంటి మీ పేషీనే ప్రక్షాళన చేయలేకపోతున్నావు. ఇక మంత్రిగా తెలంగాణ ప్రజల్ని ప్రక్షాళన చేస్తావు? మంత్రిని ప్రజలను మంచిగా ఉండాలని ఎట్లా కోరుకుంటావు? మంత్రిని అభివృద్ధి ఏం కోరుకుంటావు? దోచుకోనికే తయారైనరు మీరంతా. పెద్దంబర్పేట, జల్పల్లి, శంషాబాద్, తుర్కయాంజాల్, మణికొండ, నార్సింగి, ఆదిబట్ల, తుక్కుగూడ, మేడ్చల్, దమ్మాయిగూడ, నాగారం, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, తూంకుంట, కొంపల్లి, దుండిగల్, బొల్లారం, తెల్లాపూర్, అమీన్పూర్, బడంగ్పేట్, బండ్లగూడ జాగిర్, మీర్పేట, బోడుప్పల్, ఫీర్జాదిగూడ, జవహర్ నగర్, నిజాంపేట్. బండ్లగూడ జాగిర్ అంటే అటు మన చిలుకూరు సైడ్ అక్కడనే కదా, అటే అటే చిలుకూరు వెళ్ళే రూట్ల, మొయినాబాద్ వెళ్ళే రూట్లు ఉంటుంది కదా. సో మెయిన్ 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 ఎక్కడెక్కడైతే రేట్లు భూములు ఇట్లా హాట్ హాట్ వాళ్ళు పలుకుతున్నాయో అవన్నీ కూడా మున్సిపల్లోకి చేసి పడేసినారు. ఆనందపడాలా ఇవి? ఆనంద బాష్పాలు రావాలో కన్నిట్లోంచి పుష్పాలు రావాలో అర్థం కావట్లేదు. క్యాబినెట్ నిర్ణయాలు వెల్లడిస్తున్న డిప్యూటీ సీఎం బట్టి మంత్రులు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఆనుకొని ఉన్న 27 మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనం చేస్తూ రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంగళవారం కేబినెట్ సమావేశం దాదాపు 4 గంటల పాటు జరిగింది. ఇందులో మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకున్నది. ఇందుకు సంబంధించిన వివరాలను డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు ఉత్తమ్, శ్రీధర్బాబు, జూపల్లి, వాకిటి శ్రీహరి, అడ్లూరి లక్ష్మణ్ మీడియాకు వివరించారు. మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ ఔటర్ రింగ్ రోడ్డు లోపల బీఆర్ఎస్ ను ఆనుకొని, సారీ ఓఆర్ఆర్ ను ఓఆర్ఆర్ను ఆనుకొని ఉన్న 27 అర్బన్ లోకల్ బాడీస్ మున్సిపాలిటీ కార్పొరేషన్లు జిహెచ్ఎంసీల విలీనం చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. ఇందుకు అవసరమైన జిహెచ్ఎంసీ యాక్ట్ తెలంగాణ యాక్ట్ను తీసుకొచ్చినామని అన్నారు. వాస్తవాలు వివరించడంలో వెనుకబాటు. 5 లక్షల కోట్ల కుంభకోణంపై కేటీఆర్ హరీష్ విమర్శలు. తప్పుడు ప్రచారాలపై మంత్రులు నుంచి స్పందన కరువు. కేబినెట్ భేటీలో సీఎం రేవంత్ అసహనం. 5 లక్షల కోట్లు నేను అడుగుతున్నా, నేను దమ్ముంటే ఈడ ప్లీజ్ ఒక్క నిమిషం. నిశ్చితార్థాన్నే చాలా గ్రాండ్గా చేస్తున్నటువంటి దిట్ట అయినటువంటి మా బట్టి సార్, నీకు నిజంగా దమ్ముంటే నిశ్చితార్థం పైసలు ఏడికెళ్ళి పెడుతున్నావో చెప్పు. నీ జేబులకెళ్ళి పెడుతున్నావా, లేకపోతే మీ ఆవిడ బిజినెస్లకి వెళ్ళి పెడుతున్నావా, మీ అత్తగారింట్లో IT raids అయినాయి దాంట్లోకి వెళ్ళి పెడుతున్నావా? ఓన్లీ నిశ్చితార్థానికే గవర్నర్ని, ముఖ్యమంత్రులను, మంత్రులను బొట్లు పెట్టి మరీ పిలుస్తున్నారే. సో ఏ బిల్స్ ఏడికెళ్ళిస్తున్నావు, ఎక్కడికెళ్ళి పైసలు ఖర్చు పెడుతున్నావో దమ్ము ఉంటే గిదే ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. ఇక్కడ ముందే ఎక్కడెక్కడైతే ఓఆర్ఆర్ వస్తుందో వీళ్ళకి ముందే తెలుసు ఎట్లా జరుగుతుంది ఇది. వీళ్ళు పంచాయతీలలో ఉన్నప్పుడే ఈ శ్రీధర్ బాబు కానీ, బట్టి కానీ, లేకపోతే ఇంకో ఉట్టి కానీ, ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, వీళ్ళిద్దరి గురించి నేను మాట్లాడా, ఎందుకంటే వీళ్ళిద్దరికి అందులో ప్రమేయం ఏం లేదు పాపం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం. వీళ్ళ ముగ్గురు, వీళ్ళిద్దరు ఫస్ట్ మెయిన్, తర్వాత ఈయన జూపల్లి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ నలుగురు ఈ జిహెచ్ఎంసీలు ఇప్పుడు ఏవేవైతే మేము కలిపినాం, పులిహోర కలిపినాం, మున్సిపాలిటీలకు కలిపినాం అని చెప్తున్నారో, ఈ నిజాంపేట్, జవహర్ నగర్, ఓకే, పీర్జాదిగూడ, బోడుప్పల్, మీర్పేట, బండ్లగూడ జాగీర్, బడంగ్పేట, అమీన్పూర్, తెల్లాపూర్, బొల్లారం, దుండిగల్, కొంపల్లి, తూముకుంట, గుండ్లపోచంపల్లి, ఘట్కేసర్, పోచారం, నాగారం, దమ్మాయిగూడ, ఇగో గిట్లాంటి ప్లేసెస్ మొత్తం కూడా ఎన్ని భూములు ఈడ కొనుక్కున్నారు మీరు, ఎన్ని ఎకరాలు కొనుక్కున్నారు, దయచేసి ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పండి. అది మాత్రమే కాకుండా ఇండస్ట్రీస్కి భూములు ఇస్తామని చెప్పి టెండర్లు, ఇండస్ట్రీస్కి కొంతమందితోటి మేము చిన్నపాటి కంపెనీలు పెట్టుకుంటాం, కుటీరాలు పెట్టుకుంటాం అంటే ఇండస్ట్రీస్ టీఎస్ఐఐసి భూములు ఇస్తుంది వాళ్ళకి. సో ఆ భూముల్ని అడ్డు పెట్టుకొని దుద్దిల్ల శ్రీధర్ బాబు చౌల దూది పెట్టుకొని మరి మిస్టర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు ఈ టీఎస్ఐఐసిని అడ్డు పెట్టుకొని జగ్గారెడ్డి వైఫ్ చైర్మన్ దానికి, ఓకే, కానీ మా సార్ జగ్గారెడ్డి గారిదే ఉంటుంది అంత పెత్తనం, ఓకే. సో ఇక్కడ సరే ఆయన తింటే తిన్నాడండి, ఎందుకంటే జగ్గారెడ్డి గారి గురించి నాకు గౌరవం. ఎందుకు చెప్పాలన్నా నేను ఇప్పటి వరకు కూడా ఏ రెడ్డిని అట్లా చూడలే. ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితులల్లో జగ్గారెడ్డి గారు నేను చూసిన కదా, ఆయన ఏడికెళ్ళి సంపాదిస్తుండా, ఎక్కడి నుంచి ఏంది అనేది పక్కన పెడితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను పోయినా అండి, నేను పోయి అన్న అన్న నాకు కొంచెం హెల్త్ బాలే అన్న, లేకపోతే చెయ్యి ఇరిగిందన్న, ఎక్స్రే రిపోర్ట్ పట్టుకొని పోయి ఓకే రెండు కన్నీటి బొట్టు ఇట్లా గార్చేసి ఎక్స్రే రిపోర్ట్ పట్టుకొని పోయి అన్న నన్ను నువ్వే కాపాడాలన్నా అన్న అంటే ముందు వెనక ఏం ఆలోచించాడు. అతని దగ్గర ఉన్నాయా లేయా సెకండరీ తీసుకొస్తాడు, క్యాష్ ఇస్తాడు, అక్కడికక్కడనే మళ్ళీ తిప్పించుకోడు 100 సార్లు. అరే రేపు రాపోరా ఇస్తా, అరే ఎల్లుండి రాపోరా ఇస్తా, అవతల ఎల్లుండి రాపోరా ఇస్తా, లేకపోతే అప్పుడు రా ఇప్పుడు రా అని తిప్పించుకునే క్యాండిడేట్ బాపతు జగ్గారెడ్డి కాదు. మరి నేను చూసినటువంటి ఈ రెడ్డిలలో జగ్గారెడ్డికి ఉన్నటువంటి మనసు మాత్రం నేను ఎవరికి చూడలేదు, ఎవరికి చూడలే. ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి మనం. ఏదున్నా క్యాన్సర్ పేషెంట్ వస్తాడా, 10 లక్షలు ఇచ్చి పంపిస్తాడు ట్రీట్మెంట్కి. ఆయన దగ్గర ఎంత ఉంటే అంత, జేబులో 100 ఉంటే 100, ఆ రోజున 5 లక్షలు ఉంటే 5 లక్షలు, 10 లక్షలు ఉంటే 10 లక్షలు, 20 లక్షలు ఉంటే 20 లక్షలు. ఎవరికి ఉంటుందండి ఈ మనసు? సో అందుకే నేను జగ్గారెడ్డి గారి గురించి కూడా నేనేం మాట్లాడను, ఎందుకంటే ఆయన సంపాదించిందంతా కూడా అతను నమ్ముకున్న ప్రజలు అతని దగ్గరకు వచ్చిన దానికి ఏదో ఒక రూపంలో పైసలు ఇస్తున్నాడు, ఏదో ఒక రూపంలో. కానీ వీళ్ళు ఒక్కని యూపీ శ్రీధర్బాబు ఇచ్చిండు ఎవరికన్నా, బట్టి ఇచ్చిండు ఎవరికన్నా సాయం చేసిండా, ఈ జూపల్లి ఎవరికన్నా సాయం చేసిండా, ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటాడు కదా, ఎవరికైనా సహాయం చేసిండా, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎవరికైనా సహాయం చేసిండా? మా అంటే ఇచ్చిన 20,000, 30,000, లక్ష ఇచ్చే బాపట్లే వీళ్ళు. అది కూడా అడగంగా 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 సగం పైసలు ఈయన మంత్రుల చుట్టూ తిరగనికే అయిపోతాయి ఛార్జీలు. ఏమన్నా అనుకుంటే అనుకొని డైరెక్ట్ చెప్తున్నాను. తన నమ్ముకున్న వాళ్ళనే మోసం చేసి వెన్నుపోటు పొడిచినటువంటి మిస్టర్ భట్టి విక్రమార్క ఇక నమ్ముకున్న ప్రజలు వస్తే చేస్తాడు. ఇక్కడ జగ్గారెడ్డి సంగారెడ్డిలో ఓడిపోయినా ప్రజల మధ్యలో గెలిచిండు. ఓడిపోయినోడే అన్నన్ని పైసలు ఇంటికి వచ్చినోడికి ఇస్తుంటే, ఓడిపోయినోడే అన్నన్ని పైసలు ఇంటికి వచ్చినోడికి ఇస్తుంటే, మీరు గెలిచిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా కూర్చున్న వాళ్ళు, అసెంబ్లీలా మంత్రులుగా పనిచేస్తున్న వాళ్ళు మీరెంత ఇవ్వాలండి? మీరు దోచుకోనికే అయినారు, మీరు తిననీకే అయినారు, మీరు ఒక్క రూపాయి ఎరహే. దొరికిందంతా దోచుకో, ఉన్నదంతా దాచుకో. మీలాంటి వాళ్ళకే కదా కోవిడ్ వచ్చేది, లేకపోతే ఇంకేదో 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 వచ్చేది. మనం సంపాదించుకున్న కూడు అవినీతితో సంపాదించిన నీతిగా 30% ఇచ్చేసేయాలి. ఎడమ చేతి కుడి చేత్తో ఇచ్చిన వాడికి ఎడమ చేతితో తెలియదు. ఓకే, లేకపోతే ఇంకొకరికన్నా ఏమైనా అయిందా వెళ్ళి ఇస్తాడు. మీరు చూడండి, నేను చెప్తున్నాను కాదు, సంగారెడ్డి మాత్రమే కాదు, ఒకవేళ వేరే ఎక్కడి నుంచి వచ్చినా ఇస్తాడేమో బహుశా.
డైరెక్ట్ మళ్ళా మధ్యలో మా పిఏని అడుగుపో, లేకపోతే వాళ్ళని అడుగుపో, వీళ్ళని అడుగుపో అనేది ఉండదు. ఏ మధ్యలో మీడియేటర్స్ ఉండవు. డైరెక్ట్ జగ్గారెడ్డి మాట్లాడతాడు, ఎక్స్రే రిపోర్ట్లు చూపించమంటాడు, లేకపోతే ఇంకేదైనా చూపించమంటాడు. మళ్ళీ దాని తర్వాత జగ్గారెడ్డి తర్వాత నేను చూసినటువంటి పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది రాజగోపాల్ రెడ్డి. ఎవరైనా ఇంటికి వచ్చి ఏమైనా ఫీజు కట్టాలన్నా ఏమైనా కట్టాలన్నా ఇస్తాడు. అది ఏ నియోజకవర్గమైనా, మళ్ళా మునుగోడనే కాదు, మళ్ళా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అది లేదు నాకు తెలిసి. సో నిజం ఇచ్చేటోళ్ళకేమో పదవులు ఉండవు, ఈయనోడు ఎవరైతే అవినీతి చేస్తాడో కుట్రలు చేస్తారో వీళ్ళకి మాత్రం విపరీతమైనటువంటి విచ్చలవిడి పదవులు మస్తు ఉంటాయి.